నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత ప్రభుత్వ హయాంలో ఏ విధంగా భూ కబ్జాలకి రెచ్చిపోయారో ప్రజలు చూస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి వాళ్ళ కుమారుడు మిథున్ రెడ్డి కుటుంబంతో సహా వాళ్ళ కబ్జాలకు పాల్పడ్డారు. అయితే శ్రీశైలం పుణ్యక్షేత్రంలో కాటేజీలు కడతామని చెప్పి వాళ్ళు కబ్జా చేసుకోవడం, అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గత ప్రభుత్వ హయాంలో అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా భూ కబ్జాలకి రెచ్చిపోయారో ప్రజలు చూస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే శ్రీశైలంలో పుణ్యక్షేత్రంలో కాటేజీలు కడతామని చెప్పి కట్టుకుని వాళ్ళు కబ్జా చేసుకోవడం ఇది ఎంతవరకు వాస్తవం సార్? దీని మీద మీ స్పందన ఏంటి?
జనరల్గా ప్రభుత్వం భూములు ఎందుకు కేటాయిస్తుంది అంటే కొన్ని కారణాలతో కేటాయిస్తుంటుంది. ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టేస్తే ఇండస్ట్రియల్ పార్కులకు సంబంధించి సబ్సిడీ రేట్ల మీద ప్రభుత్వం కేటాయిస్తూ ఉంటుంది. ఈ కొంత ఈ పుణ్యక్షేత్రాలలో భక్తుల సౌకర్యార్థం, భక్తుల కోసం, వీళ్ళ కోసం, భక్తుల కోసం ఎవరైనా ముందుకొచ్చి మేము ట్రస్ట్ ద్వారా ఇవి ఏర్పాటు చేస్తాం, కాటేజీలు కడతాం, అది కూడా సబ్సిడీ రేట్లలో కొంత తక్కువ. ఇప్పుడు ప్రతి దగ్గర కూడా పుణ్యక్షేత్రాల్లో హోటల్స్ ఉంటాయి, ఆ హోటల్స్లో ఎక్కువ రేట్లు ఉంటాయి. భక్తుల సౌకర్యార్థం ప్రభుత్వం ఇచ్చిన భూముల్లో కట్టిన కాటేజీల్లో కొంతవరకు తక్కువ రేట్లు ఉంటాయనే ఉద్దేశంతో ప్రభుత్వం కేటాయిస్తుంటుంది. అందులో భాగంగా ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ రాజకీయ నాయకులకు కేటాయించడం అనేది ప్రభుత్వం చేసే పని కాదు. ఏదైతే ట్రస్టులు నడుపుతుంటాయి, ట్రస్టులు నడిపే వాళ్ళు వాళ్ళు సేవాభావంతో నడుపుతూ ఉంటారు. సేవాభావంతో నడుపుతున్నప్పుడు మాత్రమే వాళ్ళు భక్తులకు కొంత సబ్సిడీ రేట్లో లేకపోతే అనుకూలంగానో ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ వైసీపీ ప్రభుత్వ హయాంలో మంత్రిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏదైతే ట్రస్టులకు కేటాయించిన భూమిని కూడా వాళ్ళు కేటాయింపజేసుకున్నారు. అధికారం మా చేతుల్లోనే ఉందనే ఉద్దేశంతో తనే కాకుండా ఇరవై ఐదు సెంట్ల భూమి తన పేరు మీద, మరో ఇరవై ఐదు సెంట్ల భూమి తన కొడుకు పేరు మీద దా దా యాభై సెంట్ల భూమిని కేటాయింపజేసుకున్నారు. దాదాపు మనం చూసుకున్నట్టయితే శ్రీశైలం మల్లన్న క్షేత్రానికి సంబంధించి పదకొండు మందికి కేటాయించడం జరిగింది. అందులో ఆరు ఆరుగురు అసలు ఇప్పటివరకు నిర్మాణాలు ప్రారంభించలేదు. కేవలం ఐదు నిర్మాణాలు ప్రారంభమైంది. ఆ ఐదు నిర్మాణాలను చూసుకున్నట్టయితే ట్రస్టు కింద పనిచేస్తున్న ఏదైతే గతంలో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు మాత్రం నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. ఎవరైతే రాజకీయ నాయకుల కేటాయింపులు జరిగాయో ఆ కేటాయింపులకు సంబంధించి ఎక్కడ కూడా వాళ్ళు పనులు ప్రారంభించలేదు, కాటేజీలు కూడా నిర్మాణానికి ఏది శంకుస్థాపనలు కూడా చేయలేదు. ఈ ప్రభుత్వాల ఉద్దేశం, ఎవరైతే ప్రభుత్వంలో పనిచేస్తున్న వాళ్ళ ఉద్దేశం ఏంటంటే కేటాయింప చేసుకున్న తర్వాత కొద్ది రోజుల తర్వాత మర్చిపోతారు ప్రజలు, దాన్ని మనం ఏదో కమర్షియల్గా వాడుకోవచ్చు హోటల్స్లో అనే ఉద్దేశంతో కేటాయింప చేసుకుంటారు. కాటేజ్కి హోటల్కు, హోటల్ అన్నప్పుడు కమర్షియల్ అవుతుంది, కాటేజీ అన్నప్పుడు భక్తుల సౌకర్యార్థం నిర్మించాల్సినవి ఇవి. కాబట్టి ఇప్పుడు దానిని ప్రభుత్వం తిరిగి తీసుకునే అవకాశాన్ని కూడా పరిశీలిస్తుంది. ఇక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటంటే రాజకీయ నాయకులకు ఎవరికి కూడా వీటిని కేటాయించాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళు కేబినెట్ మినిస్టర్గా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరొకరు కేటాయించడం కాదు, తనకు తానుగా కేటాయించుకోవడం జరిగింది. ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి కూడా కేటాయించుకోవడం జరిగింది. ఏమంటారంటే వాళ్ళు వాళ్ళు పంచుకున్నట్టుగా కనిపిస్తుంది. నిబంధనలు కూడా తుంగల్లో తొక్కినట్టుగా కనిపిస్తుంది. ఇండస్ట్రియల్ పార్కులకు సంబంధించిన కూడా ఎక్కువ మంది రాజకీయ నాయకులు వాటిని భూములను ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఏంటంటే భూమి అనేది ఒక బంగారం కంటే విలువైందిగా మారిపోయిన సందర్భంగా భూముల ఆక్రమణలు, భూ కబ్జాలు వైసీపీ ప్రభుత్వంలో చాలామంది వైసీపీ నాయకుల మీద ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే భూ కబ్జాలు, భూ దందాలు, భూ ఆక్రమణలు వీటి మీదనే చర్చ జరుగుతున్న సందర్భంలో దేవునికి సంబంధించిన భూమిని కూడా వదలలేదని మనకి ఇప్పుడు కనిపిస్తుంది. అక్కడ అటవీ భూములను వదలలేదు, ట్రైబల్స్ భూములను వదలలేదు. దాంతోపాటుగా ఇప్పుడు దేవుని కబ్జాలకు సంబంధించిన భూములు కూడా అక్కడ సేవ చేయాలి. సేవ చేయాల్సిన దగ్గర కూడా వీళ్ళు కాటేజీలను కట్టి అసలు కట్టి ఇచ్చిన భక్తులకు అలా వాళ్ళు కేటాయించిన భూమిని వాళ్ళు కట్టడం అనేది పెద్ద విషయం కాదు. కానీ దాన్ని మరొక కోణంలో మరొక ఉద్దేశంతో దాన్ని కమర్షియల్గా ఉపయోగించుకుందామనే ఉద్దేశంతో దాన్ని వాడుకోవడానికి ఉపయోగించుకోవడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి కానీ అనుకున్నది ఏంటంటే తను చెప్పినట్టుగా ముప్పై ఏళ్ళు మనమే అధికారంలో ఉంటామని చెప్పిన దాన్ని వీళ్ళందరూ కూడా నమ్మినట్టున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ మిగతా మాజీ మంత్రులు కానీ వాళ్ళందరూ కూడా ముప్పై ఏళ్ళ వరకు మనకు డోకా ఉండదు కాబట్టి ఈ భూములను కేటాయించుకొని చేసి మనం మెల్లగా వాటిని కమర్షియల్గా కట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇవన్నీ కబ్జా చేసినట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం కొన్ని నియమ నిబంధనలు పెట్టే అవకాశం ఉంది. ఎవరైతే ట్రస్ట్ గతంలో ట్రస్టులుగా పనిచేసిన వాళ్ళు వాళ్ళ చరిత్రను పరిశీలించి దానికి అనుగుణంగానే కేటాయింపులు చేయాలి. ఇప్పుడు ఎవరైతే కాటేజీలు కట్టడానికి తీసుకున్న వాళ్ళను ఆ భూమిని రిటర్న్ తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఖచ్చితంగా ఎవరైతే ప్రారంభించలేదో ఆరు ఆరుకు సంబంధించిన ట్రస్ట్కి సంబంధించిన తీసుకున్నారో వాళ్ళకి ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే సేవా భాగంతో వచ్చి వాటిని నిర్మాణాలు చేస్తారో వాళ్ళకి కేటాయించాల్సిన అవసరం అయితే ఉంది.
మరి ముఖ్యంగా చూసుకుంటే సార్, వైసీపీ హయాంలో ఉన్నప్పుడు ఇప్పుడు రోజా కావచ్చు, అలాగే ఈ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి భూమట భూములు తిరుపతిలో కూడా వాళ్ళు కబ్జా చేసింది, తిరుపతిలో కబ్జా చేసింది రోజా, ఈ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి. ఎలా చూడాలి సార్ అసలు అధికారంలో ఉన్నప్పుడు?
అధికారంలో ఉన్నప్పుడు అధికారం తమ చేతుల్లో ఉందని చెప్పి ఏది చేసినా నడుస్తుంది, ఏం చేసినా నడుస్తుంది అన్నప్పుడు ఖచ్చితంగా అధికారం శాశ్వతం కాదని చెప్పి రాజకీయ నాయకులు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. తాము చేసిన పాపాలు తప్పులు ఖచ్చితంగా బయటికి వస్తాయి. అవి ప్రభుత్వ ప్రభుత్వ భూములు, ప్ర ప్రజల ఆస్తి, ప్రజలకు సంబంధించిన దీంట్లో మంత్రులుగా ప్రమాణం చేస్తున్న వాళ్ళు ప్రమాణం చేస్తుంటారు, నేను ఎలాంటి అవినీతికి అక్రమాలకు పాల్పడను, ప్రభుత్వ భూమికి నేను ఒక కస్టోడియన్ని, ప్రభుత్వ భూమిని బయట వాళ్ళు ఒకవేళ రక్షించు ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తే ప్రభుత్వం కాపాడాల్సిన పని వాళ్ళది. కానీ ప్రభుత్వమే ఆక్రమణ చేసిన తర్వాత కాపాడాల్సింది ఎవరు? ఇక్కడ జరిగింది ఏంటంటే మిగతా వాళ్ళు ఎవరైనా ఆక్రమణలు గురవుతున్న వాటిని కాపాడి ప్రజల ఆస్తిగా మిగిల్చాల్సిన అవసరం ఉంది. కానీ వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రజలు కాదు, అంటే బయటి వాళ్ళు ఆక్రమణలు కాదు, ఎవరైతే మంత్రులుగా ఎమ్మెల్యేలుగా ఉన్నారో వాళ్ళే ఆక్రమణ చేస్తున్న చేసిన సందర్భాన్ని మనం చూసినట్టయితే రక్షించాల్సిన బాధ్యత ఎవరు? రక్షించాల్సిన వాళ్ళే భక్షిస్తున్నప్పుడు ప్రజలు ఎక్కడికి పోయి చెప్పుకుంటారు? అందుకే పదకొండు సీట్లు రావడానికి ఇవన్నీ కూడా కారణాలు వాళ్ళు విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉంది. నువ్వు ప్రజాసేవ చేయడానికి వచ్చినావు, ప్రజాసేవ చేయకపోయినా ప్రభుత్వ భూమిని లేకపోతే గుడి భూముల్ని మఠం భూమిని ఇవన్నీ ఆక్రమించుకుంటున్న క్రమంలో ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్పే అవకాశం ఉంది. ఆ బుద్ధి చెప్పడం జరిగింది. నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు ఎందుకు పరిమితం అయ్యారంటే ఇవన్నీ కూడా కౌంట్ అవుతాయి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కౌంట్ అయిన సందర్భంగానే నిన్ను ఆ స్థానానికి దిగజార్చడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఎవరైతే ప్రభు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఇప్పటికైనా స్వచ్ఛందంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ మిథున్ రెడ్డి కానీ ఏదైతే మేము కట్టలేకపోయినామని చెప్పి ప్రభుత్వానికి స్వచ్ఛందంగా తిరిగి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. కానీ ఆ బాధ్యత తీసుకుంటారా లేదంటే దాని మీద మళ్ళీ కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకుంటారా, ఇవన్నీ కూడా వదులుతారా వదలరా అనేది కూడా ప్రశ్నగా మిగిలే అవకాశం అయితే కనిపిస్తుంది.
Thank you sir.